ఓకే, ఎటకారం ముందు పుట్టి తెలుగు వాళ్ళు తర్వాత పుట్టారట. మీ అందరికీ తెలుసా ఈ విషయం? తెలుసా? ఓకే, యా, అంత వెటకారంలో కూడా మన పెద్దవాళ్ళు మనకి ఎంతో మంచిని సామెతల రూపంలో మనకు అందించారండి. అలాంటి కొన్ని సామెతలు, చాలా సామెతలు మీరు వినుంటారు. ఈ సామెతలు విన్నారో లేదో చూద్దాం.
దీంట్లో వెటకారాన్ని ఎంత గమనించినా కాస్త నీతిని గమనించండి అందరూ కూడా. వెటకారం ఉంటుంది, దాంతోపాటు చిన్న నీతి కూడా ఉంటుంది.
వగలమారి వంకాయ సెగలేక ఉడకలేదట.
అంతేలే, ఆడరాక పాత గజ్జలని
మొగుడు కొట్టినందుకు కాదు, తోడుకోళ్ళు తొంగి చూసిందని ఏడ్చిందట.
ఏడ్చేవాడికి ఎడం పక్క, కుట్టేవాడికి కుడి పక్క కూర్చోవద్దు మరి.
అప్పుడే ఏమైంది, ఆవగించలో అర్ధభాగం కూడా కాందే.
వంటలో అన్నేసి చూడు నన్నేసి చూడు అంది ఎవరు తెలుసా మీకు? ఉప్పు.
ఆ పాపం లేని పాత చీరిస్తే ఇంటి వెనక్కి వెళ్ళి మూరలేసిందట.
తోటోడు తొడగోసుకుంటే మనం మెడ కోసుకుంటామా చెప్పండి?
అవునవునవును, ఓడెక్కిందాక ఓడమల్లన్నా, ఓడ దిగాక బోడి మల్లన్నా అన్నట్ట.
పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్టు.
అమ్మ పుట్టిల్లు మేనమామ కెరగడా.
అంతేలే, పొమ్మని లేక పొగబెట్టినట్టు.
నాది కాకపోతే కాశీదాకా దేకమన్నాడట.
ఎవరు? వెనకడికి వెనకడికి ఎవరోలేండి.
నేను కాదు.
శెట్టి సింగారించే వరకు పుట్నం పట్నం పోయిందట.
చదువుకోకముందు కాకరకాయ, చదువుకున్నాక కేకరకాయ అందట వెనకటిది, నాలాంటిది.
అంతేలే, కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక మూడిందట వెనకడికి ఎవరికో.
మీకు ఈ సామెత తెలుసా? మొదలు మగడా అంటే పెసరపప్పు వండవే పెళ్ళామా అన్నాడట.
అంతే మరి, నరన్ని నాలిక ఏటైనా తిరుగుతుంది.
అవునవును, అయిన వాళ్ళ కాకుల్లో కాని వాళ్ళ కంచాల్లో.
అవును మరి, కతికితే అతకదుగా.
కోత కోత ఎందుకు పుట్టావంటే చక్కగున్నామని ఎక్కిరించడానికి పుట్టాను అందంట.
క్షౌరం అయితే కానీ వివరం తెలియలేదు.
తిక్కల మేళం తిరునాళ్ళకి వెళ్తే ఎక్కదిగా సరిపోయిందంట.
పనోడు పనిచేస్తే పిచ్చి కళ్ళొచ్చి పడేసాయంట.
ఓహో అవునా? మా ఊర్లో పనివంతుడు పని పనివంతుడు పయనం అయితే పెసరు చేయని అడ్డం వచ్చి ఆగిపోయాడంట.
గారం గజ్జలకి ఏడిస్తే వీపు దెబ్బలకి ఏడ్చిందట.
ఆహా, తోచి తోయినమ్మ తోడుకోళ్ళ పుట్టింటికి వెళ్ళిందట.
ఎల్లమ్మని ఏడ్చిన అవసరం లేదు, పోచమ్మని పొగడనవసరం లేదు.
భాషలు వేరైనా భాష ఒక భావం ఒకటేనండి. ప్రాంతాలు వేరైనా మనం అందరం తెలుగు వాళ్ళమేనండి.
భాషా సేవయే భావితరాల సేవ.
భాషా సేవే భావితరాల సేవ. ధన్యవాదాలు.